ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నిండదని కంటిన్యూషన్ నైట్ మేర్స్ పీడకలలకు సంబంధించి. ఎద్దు మీద సవారీ చేస్తున్నాడు. ఎద్దు మీద అసలు మనం సవారీ చేస్తామా? గుర్రం మీద కదా చేసేది. బట్ ఎద్దు మీద సవారీ చేస్తున్నట్టు పీడకలలు. ఎద్దులతో కలిసి ఎక్కడికో వెళ్తున్నట్టు, ఎద్దులతో కలిసి ఎక్కడికో వెళ్తున్నట్టు, ఆకాశంలో భయంగా పడిపోయేలా ఎగురుతున్నట్టు. ఆకాశంలో ఎగురుతున్నాం బట్ కింద పడుతున్నాం ఫీలింగ్. ఇటువంటి పిచ్చి పిచ్చిగా నాకు బోల్డ్ సార్లు వచ్చినాయి బాబు. నిజంగా భయపడే సందర్భాలు చాలా అయితే. ఆకలితో అలమటిస్తూ తీర్థంలో తిరుగుతున్నట్లు, పుణ్యక్షేత్రాలు మొత్తం జనాలు, బట్ నీకు ఈ పెట్టోళ్ళు ఎవరు లేరు, ఆహారం, ఆకలి అల్లలాడిపోతున్నాం, అటు పిచ్చోళ్ళ తిరుగుతూ ఉన్నాం, అటువంటి కలలు. ఆవు, ఎద్దు, గుర్రం, పక్షులతో తన గొంతులోనే వాటి భాషను మాట్లాడుతూ గోష్టు చలుపుతూ ఉన్నట్టు. సో ఆవుతో, ఎద్దుతో, గుర్రంతో, పక్షులతో వాటి యొక్క గొంతుతోనే నువ్వు మాట్లాడుతుంటే నువ్వు గొంతు వచ్చేసి ఆవులాగా అరుస్తున్నట్టు, ఎద్దులాగా, గుర్రంలాగా, అండ్ పక్షులు కిచకిచలాడుతున్నట్టుగా ఆ పక్షులతో మీతో మాట్లాడుతున్నట్టు. నెక్స్ట్, తన నుదుటిపై తనకే ఏనుగు, దేవతలు, భూత ప్రేత నిశాచరాదుల చిహ్నాలు కనిపిస్తే తనకి పిశాచ జన్మే వస్తుందని అర్థం. ఒరు బాబు, ఇది భయపెట్టినటువంటి ఇందులో ఉన్నదయ్యా ఇది, దయచేసి ఎవరు భయపడకండి, పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే ఏమొద్దులే. సో ఇక్కడ మేము యాక్షన్ చేశారంటే, నీ నుదుటి మీద ఏనుగు, దేవతలు, భూత ప్రేత నిశాచరాదుల చిహ్నాలు, అంటే ఇక భయంకరమైన రిమైనింగ్ చిహ్నాలు అవన్నీ గుర్తుగా కనిపిస్తూ ఉంటే నువ్వు మరణించిన తర్వాత నువ్వు కూడా పిశాచం అవుతావు అని అర్థం అట. పక్షేంద్ర గరుకుందో చెప్తున్నాడు. ప్రేతయోని సంబంధితాలైనటువంటి ఎన్నో చిహ్నాలు కళల్లో వచ్చి కంగారు పెట్టే ఉన్నాయి. సో ఈ ప్రేతాలకు సంబంధించి దారుణమైన గుర్తులు కళల్లోకి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తన అన్నదమ్ములు, భార్య, కొడుకు ఎవరైనా పోయినట్టు కల వస్తే అది ప్రేత దోషమే. మన ఇంట్లో అన్నదమ్ములు కానీ, భార్య కానీ, కొడుకు కానీ చనిపోయినట్టు కల కనుక వస్తే అది ప్రేతం వల్ల వచ్చే కల తప్ప వేరేది కాదు. అంటే నేను డిస్టర్బ్ చేస్తుంది ఆ ప్రేతం. మనిషికి ఆకలి దప్పులతో తను ఆరాట పడుతున్నప్పుడు వాటిని తీర్చండి మహాప్రభు అని ఎవరినో యాచిస్తున్నట్టు కల వస్తే ప్రేత దోషాన్ని వదిలించుకోవాలని వెంటనే ఏదైనా తీర్థానికి పోయి తన పితరులందరికీ పిండదానం చేసి ప్రేత సంతృప్తిని సాధించాలి. సో అంటే ఇది ఎలా అంటే ఆ ప్రేత కళ నుంచి నీకు విముక్తి ఎలా ఏంటన్నప్పుడు, నీకు గాన బాగా ఆకలేస్తుంది, నీకు ఆ మహాప్రభు నాకు అన్నం ఆకలేస్తుందయ్యా, ఆ దాహం వేస్తుందయ్యా, నన్ను కాపాడండి నువ్వు అడుగుతున్నట్టయితే అటువంటి కళ నీకు గనక వస్తే ప్రేత దోషాన్ని నువ్వు వదిలించుకుని అర్థం అన్నమాట. అప్పుడు ఏం చేయాలి, ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ పితరులకి పిండదానం చేసేసి చక్కగా అక్కడ వాళ్ళు చెప్పినట్టుగా ఎవరికైనా దాన ధర్మాలు అవన్నీ చేసేస్తే సరిపోతుంది. మీరు పేదవారు ఏ పుణ్యక్షేత్రం అయినా దేవుడిని దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా వచ్చేసాడు అంతే చాలు.
ఆటోమేటిక్గా ఈ ప్రేతాలు మిమ్మల్ని దూరం వెళ్ళిపోతే ఆ పిచ్చి పిచ్చి కలలు ఏమి రావు. పుత్ర, పిత, భ్రాత, పత్ని, పశు, పచ్చాది ముఖ్యులు ఇల్లు వదిలి బయటికి పోతున్నట్టు కల వచ్చినా కూడా ప్రేత దోషం ఉందని అర్థం. సో మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, అవి పక్షులైనా, మీ ఇంట్లో పెంపుడువైనా, సొంతగా ఉన్నటువంటి మనుషులైనా మిమ్మల్ని విడిచి వదిలి వెళ్ళిపోతున్నట్టు ఉందంటే, ఇల్లు వదిలిపెట్టి వెళ్తున్నట్టుంటే అది కూడా ప్రేత దోషాన్ని గుర్తు చేస్తున్నట్టు లెక్క. ఇలాంటి దోషాలకి ఏం చేయాలంటే, ప్రాయశ్చిత్తం ఎలా చేయాలంటే, వ్యక్తి ఇంట్లో కానీ తీర్థంలో కానీ స్నానం చేసి మారేడు మూలంలో జలతర్పణం ఇవ్వాలి. మారేడు మూలం ఏదైతే ఉంటుందో మారేడు ఆకుతో జలతర్పణం ఇవ్వాలి స్నానం శుభ్రంగా చేసి. వేద పారంగతులైనటువంటి బ్రాహ్మణులను బాగుగా పూజించి వారికి నల్లని ధాన్యాలను దానం ఇవ్వాలి. తర్వాత యథాశక్తి హవనం చేసిన పిమ్మట గరుడ పురాణ పారాయణ చేయించుకోవాలి. శ్రద్ధాపూర్వకంగా ఈ అధ్యయనాన్ని చదివినా విన్నా వారికి కూడా ఏ ప్రేత దోషము అంటదు. అప్పటికి అంటే ఉంటే మట్టిలో కలిసిపోతుంది. సూపర్, అట్టయితే మనంతా హ్యాపీ. సో జనరల్గా ఈ ప్రేత దోషాలకు సంబంధించేసి ఈ కళల నుంచి దూరం అవ్వటం కోసం ఏం చేస్తూ ఉంటారంటే, పూజలను పిలిపించి వాళ్ళకి నల్లధాన్యాలు ఇచ్చేసి పూజలు అవి చేపించేసి వాళ్ళకి కొంచెం దాన ధర్మాలు చిన్న చిన్నవి చేసినా సరిపోయింది అన్నట్టుగా ఉన్నారు. ఆ తర్వాత గరుడ పురాణం చదువుకోవాలి అని. సో ఈ అధ్యాయం ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా విన్నా, శ్రద్ధగా పఠించిన ఈ పీడకల నుంచి మనం బయటపడవచ్చు అన్నారు. సో మనమంతా ఈ పీడకల నుంచి బయటపడ్డట్టే లెక్క. ఒకవేళ ఆల్రెడీ మనం పీడకలను మనం పట్టుకుని పీడిస్తూ ఉన్నాయంటే వెళ్ళిపోతాయి, పట్టుకునేది అంటే ఇక ముందు రావు. So we are safe. రేపు ఇది బాగుంటున్నట్టుంది. అల్పాయువు కారణాలు అంటే ఆయుష్ తక్కువ ఉండటం, దానికి కారణమేంటి డిస్కస్ చేద్దాం.